Peddapalli recreation club లో ముగిసిన చదరంగ శిక్షణ తరగతులు, టోర్నమెంట్ విజేతలకు బహుమతుల ప్రదానం. ప్రధాని నరేంద్ర మోడీ బటన్ నొక్కితే రైతుల ఖాతాల్లో నగదు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి బటన్ నొక్కితే రైతుల ఖాతాలు ఖాళీ. సిర్పూర్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు. పెద్దపల్లి జిల్లాలో మారిన విద్యుత్ శాఖ అధికారుల ఫోన్ నెంబర్లు, బిఎస్ఎన్ఎల్ నుండి ఎయిర్టెల్ లోకి మార్పు. పెద్దపల్లి పట్టణంలోని శ్రీ మడ్ల రామలింగేశ్వర స్వామి దేవాలయంలో శ్రీమద్ దేవి భాగవత ప్రవచన వాహ జ్ఞాన యజ్ఞ కార్యక్రమం, ప్రవచనాలు వినిపించిన మల్లావజ్జుల నారాయణ శర్మ. ప్రజలు తమ పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లోనే చేర్పించాలి. పెద్దపల్లి మండల విద్యాధికారి సురేందర్ కుమార్. గుడికందుల నరేష్ జ్ఞాపకార్థం పెద్దపల్లి స్ఫూర్తి మానసిక దివ్యాంగుల కేంద్రంలో బియ్యం, పండ్లు అందజేత. పెద్దపల్లి మండలం బొంపల్లి శ్రీ రంగనాథ స్వామి వారి ఆలయంలో రథోత్సవం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించిన ఎమ్మెల్యే విజయరమణారావు. పెద్దపల్లి మండలం కొత్తపల్లి గ్రామంలో న్యాయ విజ్ఞాన సదస్సు, చట్టాలపై అవగాహన పెంచుకోవాలి. న్యాయ సేవాధికార సంస్థ జిల్లా కార్యదర్శి స్వప్నారాణి. బొంపల్లి గ్రామంలో రంగనాయక స్వామి రథోత్సవ వేడుకల్లో పాల్గొన్న పెద్దపల్లి మున్సిపల్ పద్దెనిమిదవ వార్డు కౌన్సిలర్ కొలిపాక శ్రీనివాస్. పెద్దపల్లి మండలం హనుమంతునిపేట గ్రామంలో కూనారం వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు అవగాహన కార్యక్రమం. పెద్దపల్లి మండలం బొంపల్లి గ్రామంలోని శ్రీ భూగోదా సమేత రంగనాయక స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా స్వామివారి రథోత్సవం. పెద్దపల్లి మండలం పాలితం కొత్తపల్లి గ్రామాలలో భూభారతి రైతు సదస్సు, రైతులందరూ భూభారతి చట్టం రెండు వేల ఇరవై ఐదును ఉపయోగించుకోవాలని అన్న అధికారులు.